నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఫీజుల దోపిడీకి పాల్పడుతున్న ప్రైవేటు విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఏబీవీపీ నాయకులు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారంటూ కరీంనగర్లోని Sri Chaitanya NEET and I I T academy ఎదుట ఏబీవీపీ సంఘం నాయకులు ఆందోళనకు దిగారు. అక్కడే ఉన్న కుర్చీని ధ్వంసం చేసి కార్యాలయంలో ధర్నాకు దిగారు. రూల్స్కు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న కాలేజీ యాజమాన్యాల తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. Sri Chaitanya NEET and I I T academic విద్యా సంస్థల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అడ్మిషన్లు చేపడుతున్నారని ఆరోపించారు ఏబీవీపీ నాయకులు. విద్యా సంవత్సరం పూర్తి కాకముందే రాబోయే విద్యా సంవత్సరానికి సంబంధించిన అడ్మిషన్లు చేపట్టి మొదటి టర్మ్ ఫీజులను వసూలు చేస్తున్నారన్నారు. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నారన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థల ఆగడాలపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, విద్యా సంస్థలకు అధికారులకు మధ్య ఉన్న చీకటి ఒప్పందం ఏదైనా ఉంటే చెప్పాలని డిమాండ్ చేశారు. కార్పొరేట్ విద్యా సంస్థలు ర్యాంకుల పేరుతో విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ దోపిడీకి పాల్పడుతున్నాయని దుయ్యబట్టారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇలాంటి విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
శ్రీ చైతన్య కళాశాలలో ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా అడ్మిషన్లు నిర్వహిస్తూ ఈరోజు విద్యార్థులను ఫీజుల పేరిట వేధిస్తూ ఈరోజు ఇష్టానుసారంగా నడుస్తున్న ఈరోజు అధికారులు పట్టించుకోవడం బాధాకరం. ఈరోజు అకాడమిక్ ఇయర్ ప్రారంభం కాకముందు రాబోయే అకాడమిక్ ఇయర్కి సంబంధించి అడ్మిషన్ నిర్వహిస్తూ ఫస్ట్ టర్మ్ ఫీజు కూడా వసూలు చేస్తున్నటువంటి యొక్క శ్రీ చైతన్య కాలేజ్ పైన డిఐఓ గారికి మొన్న మేము వినతి పత్రం ఇచ్చి కంప్లైంట్ చేసినప్పటికీ ఈరోజు ఈరోజు యొక్క కళాశాల పైన చర్యలు తీసుకోపోవడానికి గల కారణం ఏందని చెప్పేసి ఈరోజు విద్యార్థి లోకం అంతా కూడా ఈరోజు ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు డిఐఓ గారు యొక్క శ్రీ చైతన్య కళాశాల పైన ప్రేమ ఎందుకు, ఈరోజు వాళ్ళు ఇస్తున్నటువంటి యొక్క ఏవైతే శ్రీ చైతన్య కాలేజీకి వస్తున్నటువంటి ఫీజులకు ఏమన్నా అమ్ముడు పోయారా అని చెప్పేసి సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు డిఐఓ గారు స్పందించకపోవడం కారణంగా ఈరోజు ఎంతోమంది విద్యార్థులు, పేద బడుగు బలహీన విద్యార్థులు ఈరోజు ఈరోజు ఫీజుల పేరిట మోసం మోసపోతూ విద్యార్థుల యొక్క జీవితాలను ఈరోజు అనేక రకాలుగా అంధకారంలో నెట్టేసినటువంటి దాఖలు ఈరోజు శ్రీ చైతన్య కాలేజీలో నడుస్తుంది.